ఓం నమో శ్రీ మాత్రే నమో నమ ఏకం ఘనం నరవళి కన్విష్టం శత్రు మనం మూలం ఖట్టం ఏకం స్వహా పరిమోక్షణం ఏకం రక్త బలిఖర్మం శత్రుముఖం చత్తం శు ధాటి మరణం సంఘరణం మూల కర్మ మరణం ఏక ధాడ్యమానం తస్మస్యం ఏక వరణం నరవళి ఏక తర్మ నక్షత్ర వారణం నమో శ్రీ కాళి మాత్రాయ నమో గృహం ఏక కన్విష్టం నరబలి నేత్రం ఘనం తర్మ నక్షత్రం శత్రు సమస్య ఫోన్ చేయండి అమ్మా శత్రు పీడ శత్రు మరణం శత్రు మూలం శత్రు కంఠం ఏకం కష్టం పరిపూర్ణ పరిష్కారం గురుగారి లభించునమ్మా మీకు గురుగారిని సంప్రదించండి పరిష్కారం తొలగించుకోండి ఇంట్లో ఇంట్లో సమస్య ఫోన్ చేయండి కుటుంబ కలహాలు శత్రు పీడలు ఇంట్లో కలహాలు భార్య సమస్యలు ప్రేమికుల సమస్యలు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా గురుగారిని ఫోన్ చేయండి नमो श्री मात्रे नमो नमः